ఆ భయంకరమైన శ్రమలో దేశాలన్నీ తిండి లేక, తినేదానికి తిండి లేక, ధాన్యము లేక చిత్రహింస అనుభవాలలోకి వెళ్ళే సమయంలో ఈ దేశంలో మాత్రమే, ఐగుప్తు దేశంలో మాత్రమే సమృద్ధైన ఆహారం ఉంది. ఆ దేశంలో కొరత కలగల. ఎందుకు అంటే 14 సంవత్సరాలు ప్రభు ఒక ప్రత్యేకమైన ఏర్పాటు చేశాడు. ఏంటి ఆ ఏర్పాటు అంటే 7 సంవత్సరాలు కరువు, 7 సంవత్సరాలు సమృద్ధి. ఈ కరువు సంవత్సరములో అందరూ తెలియక విచ్చలవిడిగా ఖర్చు పెట్టుకున్నారు. కానీ ఐగుప్తు దేశంలో మాత్రం వారు కరువు సంవత్సరంలో దాచుకున్నారు. దాచుకున్నట్టుకు కారణం, దాచుకోవలసిన ఆలోచన వీరికి ఎప్పుడు వచ్చింది, ఎక్కడ వచ్చిందని తెలుసుకునే ముందు మనం చాలా జాగ్రత్తగా ప్రభు సన్నిధిలో నిలిచి ఉందాం. ఆ మాటలు హృదయపూర్వకంగా విందాం. దేవుడి మాటల ద్వారా మనందరితో మాట్లాడును గాక. ఒక చిన్న చరణం పాడదాం, అందరికి వచ్చిన పాట పాడదాం. నిజమైన ద్రాక్ష.